Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఇక్కడ హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా అఖిల భారత ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో మరి విద్యార్థులు, అదేవిధంగా ప్రొఫెసర్లు, మేధావులు అందరూ కలిసి కూడా అఖిల భారత సదస్సును ఆదివాసీల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సదస్సు యొక్క లక్ష్యాలు ఏమిటి, ఈ సదస్సు యొక్క ఉద్దేశం ఏమిటో మనతో పాటు ముందుగా విద్యార్థి నాయకుడు ఆజాద్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి పూర్తి వివరాలు మనం ఈ సదస్సు గురించి తెలుసుకుందాం. హలో బ్రదర్, ఇక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా నిర్వహిస్తున్నటువంటి ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక పూర్తి యొక్క ఉద్దేశం ఏమిటి, దీని యొక్క ఉద్దేశం?
ఈరోజు ఆగస్టు తొమ్మిది అంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా జరుపుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రపంచ ఆదివాసీ దినంగా ఆగస్టు తొమ్మిదిని గుర్తించడంలో భాగంగా అనేక దేశాలు ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానీకం అంతా కూడా వాళ్ళ పోరాటాలతోటి వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుతూ, అదేవిధంగా వాళ్ళ పోరాటాలతోటి అనేక చట్టాలను రూపొందించుకున్నటువంటి ఒక పరిస్థితిలో భాగంగా ఈరోజు వాళ్ళు ఆగస్టు తొమ్మిది అనేటువంటి దాన్ని ప్రపంచ ఆదివాసీ దినంగా వాళ్ళు జరుపుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఈ ఆగస్టు తొమ్మిది సందర్భంగా ఇప్పుడున్నటువంటి హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుతున్నటువంటి ఆదివాసీ హక్కులు, కార్పొరేట్ విధ్వంసం, సంఘీభావ ఉద్యమాల మీద ఒక అఖిల భారత స్థాయిలో ఒక ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ఆదివాసీ హక్కులు హననం కావద్దని చెప్పేసి ఈరోజు ఒక సెమినార్ నిర్వహించడం జరుగుతున్నది. ఒక జాతీయ స్థాయి సెమినార్ నిర్వహించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఈరోజు మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీల పైన ఈరోజు కేంద్ర పారామిలిటరీ బలగాలు, అదేవిధంగా బిఎస్ఎఫ్, డిఆర్జీ మొదలైనటువంటి బలగాలన్నీ కూడా ఏకధాటిగా విచ్చలవిడిగా వాళ్ళను ఈరోజు చంపివేయడం జరుగుతూ ఉన్నది. దీనికి గల కారణాలు ఏంటనేటువంటి విషయాన్ని ఒకసారి పరిశీలిస్తే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద, బాక్సైటు, అల్యూమినియము, బొగ్గు, రకరకాలైనటువంటి ఖనిజ సంపద, అత్యంత విలువైన సంపదను ఈరోజు కార్పొరేట్లకు దోచివేయడంలో భాగంగానే ఈరోజు వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కార్పొరేట్ల ఒత్తిడిలో భాగంగానే ఈరోజు వాళ్ళ మీద హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దొరికిన వాళ్ళని దొరికినట్టుగా వాళ్ళు విచ్చలవిడిగా చంపేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది.
అంటే ఒక విషయం ఏమిటంటే ఇక్కడ ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ భారత రాజ్యాంగం ప్రకారము ఇక్కడ ఆదివాసీలకు అడవి మీద హక్కు అనేది డెఫినెట్గా ఉంటుందన్నటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా తెలుసు. కానీ ఎటువంటి ఆ మార్గదర్శకాల చేత కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా మీరు చెప్తున్నటువంటి కార్పొరేట్ సంస్థలు కావచ్చు, మరి దేని ఆధారంగా ఈరోజు అడవిలో ఆ రకమైనటువంటి మైనింగ్ కావచ్చు, ఇంకా ఆ ప్రకృతి యొక్క ఆ విధ్వంసం కావచ్చు చేయడానికి పూనుకుంటున్నారు. మరి దీన్ని ఎందుకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేది దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు ఎవరు ప్రశ్నించట్లేదు?
ఇప్పుడు గతంలో ఏదైతే సల్వాజుడుం అని చెప్పేసి, ఆపరేషన్ సమాధానం చెప్పేసి, అదేవిధంగా ఆపరేషన్ సూరజ్ కుండ్ అని చెప్పేసి ఏదైతే ఒక విచ్చలవిడి దాడులు చేసి ఆదివాసీ ప్రజానికాన్ని మొత్తం కూడా హత్యలకు, అత్యాచారాలకు గురి చేసిల్లో దాంట్లో భాగంగానే ఈరోజు అంతిమ యుద్ధం అనే ఒక పేరిట అమిత్ షా, మోడీ ఇద్దరు కూడా కలిసి ఈరోజు ఆదివాసీ ప్రజానికం అంటే వాళ్ళని లేకుండా చేసి అడవులకి వెళ్ళి వాళ్ళని మొత్తం కూడా నిర్వీర్యం చేసి ఈరోజు మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను అదాని, అంబానీ, మిట్టల్, జిందల్ లాంటి వాళ్ళకు ఈరోజు అప్పచెప్పడంలో భాగంగానే ఆపరేషన్ కగార్ అనేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ వాళ్ళపై కేంద్ర బలగాలు తీవ్రమైనటువంటి దాడులను తీవ్రతరం చేస్తూ ఉన్నాయి. ఎందుకు వీళ్ళు అక్కడికి ప్రవేశిస్తున్నారు? అడవిలో వాళ్ళకు స్వావలంబన, స్వాధికారం, జల్ జంగల్ జమీన్ అని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటే మీరు అందులో వాళ్ళ వాళ్ళ చోటికి వెళ్ళి వాళ్ళపై దాడులు చేసి వాళ్ళ నిర్మా వాళ్ళ యొక్క నివాసాలను కూల్చేసి వాళ్ళ స్త్రీలపై అత్యాచారాలు చేసి చిన్న పిల్లలు సైతం వదలకుండా వాళ్ళపై వాళ్ళ కాల్పులు జరపడం అనేది దేనికి సంకేతం? ఎవరి కోసం చేస్తూ ఉన్నారు? ఈరోజు భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు హక్కులు ఉన్నాయి. కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది? వాళ్ళకు పేసా చట్టం ఉన్నది, అదేవిధంగా అటవీ అధికారాల చట్టం ఉన్నది, అదేవిధంగా వాళ్ళకు ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్లో వాళ్ళకు హక్కులు ఉన్నాయి. వీటన్నిటిని కాపాడుతూ ఒకవేళ వాళ్ళ లోపల ఎలాంటి ఒక మార్పులు జరగాలన్నా కూడా గ్రామసభ తీర్మానం జరగాలని చెప్పేసి వాళ్ళకు రాజ్యాంగం అనేటువంటిది స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. అయినప్పటికీ మీరు ఇవన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ ఈరోజు కార్పొరేట్ల లాభం కోసమే ఈరోజు రక్తపు టేర్లు పారిస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతున్నది. బస్తర్లో ఎందుకు వీళ్ళు బస్తర్ల పైన, జార్ఖండ్ పైన, బెంగాల్లో వీళ్ళు ఎందుకు ఈరోజు దాడులు కొనసాగిస్తున్నారు ప్రధానంగా మధ్య భారతదేశంలో అంటే అక్కడ విలువైన ఖనిజ సంపద ఉన్నది. బాక్సైట్, అల్యూమినియం, బొగ్గు, బంగారం, ఇనుము, లాటరైట్, డోలమైట్ లాంటి అనేక విలువైనటువంటి సంపద ఉన్నది. అయితే ఇక్కడ ప్రజానీకం కూడా మొత్తం కూడా అడుగుతున్నారు, ఈరోజు ఇన్ని చెట్లను కూల్చేసి ఇక్కడ మైనింగ్ చేపట్టి పర్యావరణాన్ని విధ్వంసం చేసి ఎవరి కోసం ఈ విధ్వంసం చేస్తూ ఉన్నారంటే ప్రధానంగా అమెరికా కనుసన్నల్లో ఇక్కడ ఉన్నటువంటి బలగాలను కూడా మొత్తం కూడా కేంద్రీకరించి వాళ్ళపై యుద్ధం చేస్తూ ఉన్నాయి. మనం అనేక మంది న్యాయమూర్తులు, న్యాయవాదులు కూడా ఇప్పటికీ చెప్తా ఉన్నారు, తన సొంత దేశ ప్రజలపై యుద్ధం చేయాల్సినటువంటి అవసరం లేదు, అది రాజ్యాంగ విరుద్ధం, అంతర్జాతీయ మానవ హక్కుల హననం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విచ్చలవిడిగా దాడులు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతున్నది. మనం అంటున్నాం స్పష్టంగా ఈరోజు ఆదివాసీల పైన మాత్రమే దాడి కాదు, ఇది మొత్తంగా కూడా ఆదివాసులు అనే వాళ్ళు వాళ్ళ గురించే బతుకుతలేరు. ఇలా ఆదివాసులు అనే వాళ్ళు వాళ్ళు రక్షిస్తున్నటువంటి ఖనిజ సంపద ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రజల కోసం అనేది. ఆదివాసులు పోరాటం చేస్తున్నది వాళ్ళ కోసం మాత్రమే కాదు, ఇలా ఆదివాసీల పోరాటంగా మాత్రమే దీన్ని మనం అర్థం చేసుకుంటే తప్పుగా అర్థం చేసుకున్నట్టే. ఇది కేవలం ఆదివాసీల పోరాటం కాదు, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అందరి కోసం ఈ పోరాటం కొనసాగిస్తున్నారు. వాళ్ళ కాళ్ళ కింద ఉన్నటువంటి నేలను పరిరక్షిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి అందరి ప్రజల అవసరాలు తీర్చడం కోసమే వాళ్ళు ఇలా పోరాటం చేస్తూ ఉన్నారు.
అంటే ఒక విషయం ఏమిటంటే దాదాపు నూట తొంభై రెండు మంది ఆదివాసీలను నక్సలైట్ల పేరుతోటి బస్తర్ అటవీ ప్రాంతంలో హత్య చేశారు. పారామిలిటరీ బలగాలు చిన్నపిల్లలను కూడా చూడకుండా పూర్తిగా అక్కడ విధ్వంసకాండను కొనసాగిస్తున్నారు అన్నటువంటి కొన్ని విషయాలు మరి నిజ నిర్ధారణ కమిటీ ద్వారా బయటికి వెల్లడైనటువంటి పరిస్థితి. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
TELANGANA, ANDHRAPRADESH నుంచి అనేక మంది మేధావులు, పౌర హక్కుల సంఘాలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా నిజ నిర్ధారణ కోసం వెళ్ళడం జరిగింది. అదేవిధంగా తమిళనాడు నుంచి కూడా పౌర హక్కుల సంఘాల వాళ్ళు, సిడిఆర్ఓ వాళ్ళు, వాళ్ళు విరసం నుంచి కూడా, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నుంచి కూడా విద్యార్థులు, మేధావులు అందరూ కూడా వాళ్ళు ఏం జరుగుతుంది ఈ దేశంలో, మా తోటి ఆదివాసీ సోదరులు మీరు ఎందుకు చంపుతున్నారు, ఏంటి కారణాలు, అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏంటి, అక్కడ జరుగుతున్నటువంటి రక్తపాతం ఏంటిది అనేది ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంలో భాగంగా వాళ్ళు నిజ నిర్ధారణ కోసం వెళ్తే వాళ్ళు నిజ నిర్ధారణ కోసం వెళ్లకుండా మధ్యలోనే అడ్డుకున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు మొత్తం కూడా మీడియా ద్వారా అందరం చూడడం జరిగింది. కొద్దిమంది మిత్రులు వెళ్ళిళ్ళు, వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్ట్లో మనకు తెలియజేసింది ఏంటంటే ఎక్కడ దొరికితే అక్కడ ప్రజానీకాన్ని ఆదివాసుల పేర్ల మీద ఆదివాసీలను వాళ్ళను మావోయిస్టుల పేరు మీద, నక్సలైట్ల పేరు మీద వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తూ వాళ్ళని హత్య చేయడం అనేటువంటిది జరుగుతున్నటువంటి పరిస్థితి మన మిత్రుల ద్వారా మనం తెలియజేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇంత దారుణమైనటువంటి హత్యాకాండ జరుగుతుందని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. ఒక్క విషయం కూడా అధికారికంగా బయటికి రాకపోవడానికి గల కారణాలు ఏమిటి? ఇంత మధ్య భారతదేశంలో ఇంత అంతర్యుద్ధం జరుగుతా అంటే దానికి సంబంధించినటువంటి విషయాలు బయటికి వెల్లడి కాకపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి అంటారు మీరు?
ఇలా మోడీ, అమిత్ షా మొత్తం కూడా ఈ రోజు ఉన్నటువంటి ఈ మీడియాను మొత్తం కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. మనం చూస్తున్నాం, ఎవరైతే కొద్దిమంది వైర్ లాంటి మీడియా సంస్థలు ఎవరైతే వాళ్ళకు వ్యతిరేకంగా ప్ర ప్రచారం చేస్తూ ఉన్నారో వాళ్ళను ఇమీడియట్గా తీసుకుపోయి రచయితలను, కవులను, కళాకారులను, మీడియా మిత్రులను అందరినీ కూడా జైళ్ళలో వేసినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఇలా Ambani media, Goenka media, Mittal media వీళ్ళంతా కూడా ఎవరైతే ఈరోజు పెట్టుబడిదారున్నారో వాళ్ళ చేతుల్లో మీడియా అనేది వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళ అభివృద్ధి నమూనాకు అనుగుణంగానే వాళ్ళు మీడియా అనేది ఒక వాస్త వాళ్ళు ఈరోజు ఇట్లా ఈ దేశంలో జరుగుతున్నటువంటి వాస్తవాలను బయటకు తీయాలనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఈ పెట్టుబడిదారులకు వాళ్ళకు వంతపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేశంలో ఏం జరుగుతుంది, భారతదేశంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి తెలియాల్సిన బాధ్యతను వాళ్ళు విస్మరించున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పెట్టుబడిదారులకే ఇలా ఛానల్ ఉన్నాయి, అట్లాంటి పరిస్థితి అది. రెండో విషయం ఏంటంటే కొద్దిమంది తీవ్రంగా ప్రయత్నం చేసి ఆ విషయాలను బయటకు తేయడం ద్వారానే ఇవ్వాలి, వాళ్ళ పోరాటం ద్వారానే ఇవ్వాలి. ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించి చర్చించి ఇది మానవ హక్కుల హననం అనేది, ఇది ఒక హత్యాకాండ అనేది, ఇది ఒక జెనోసైడ్ అనేది ఏదైతే శ్రీలంకలో ఏదైతే ఈరోజు మణిపూర్లో ఏదైతే జరుగుతూ ఉన్నదో అట్లాంటి జెనోసైడే ఇక్కడ ఇలా మధ్య భారతదేశంలో జరుగుతూ ఉన్నది. ఈ జెనోసైడ్ను తక్షణమే ఆపేయాలని చెప్పేసి మొత్తం కూడా వేలాది మంది మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు, ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాలందరూ కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ ఈ ఆదివాసులను చంపడం ఏదైతే ఉన్నదో మొత్తం కూడా భారతదేశం భారతదేశంలో నుండి ప్రజానీకాన్ని అందరినీ కూడా మొత్తం కూడా వాళ్ళను ఈ హక్కులపై ఉన్నత చేస్తూ అదేవిధంగా వాళ్ళ ఈ ఖనిజ సంపదను కూడా కార్పొరేట్లకు దోచిపెడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుని కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి. కేవలం ఆదివాసుల పోరాటంగా చూడాల్సిన అవసరం లేదు. ఇది ఇది మొత్తం కూడా కార్పొరేట్ విధ్వంసంగా చూడాలి. దీన్ని కార్పొరేట్ వాళ్ళకు లాభాలు తీసుకోవడం కోసమే ఈరోజు ఆదివాసుల హననం అనేది జరుగుతూ ఉన్నది. చిన్న పిల్లగాని కూడా చంపడం అనేది ఎందుకోసం చంపుతున్నారు అనేటువంటి ప్రశ్న మనం ఇవ్వాలి వేయాలి. డిఆర్జీ అనేటువంటి వాళ్ళ లోపలనే వాళ్ళను ఒక విడదీసి సల్లవాజూడడం డిఆర్జీ అని చెప్పేసి ఈరోజు విడదీసి వాళ్ళపై దాడులు చేయడం అనేది కూడా ప్రజలు గ్రహించాలి. ప్రజలందరూ కూడా మొత్తం కూడా ముక్త కంఠంతో ఈరోజు ఆదివాసులపై జరుగుతున్నటువంటి దాడులను వ్యతిరేకించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సో మనతో పాటు కేరళ నుంచి వచ్చినటువంటి విద్యార్థి నాయకుడు రెజాజ్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Can you speak some words about this national conference?
Yes, yes. So last day, an R S S leader told that there is no need to, there is no necessary to celebrate World Indigenous, Indigenous Peoples Day. But at the same time, these people are killing Adivasis all around the country, including in Manipur, Bastar and everywhere. We know that globally we are witnessing the genocide what's going in Palestine. But at the same time, the people who speak for Palestine, including the parliamentary left and the opposition leaders, including Congress, does not speak anything on the genocide what's happening in India, especially in the epicenter of imperial loot Bastar. We are seeing just like how Israel is killing Palestine teenagers after calling them Hamas, in Bastar and all, teenage Adivasi children are being killed after being called as Maoist. So similar things are happening in Bastar and is in Palestine. Sim- similar imperial loot is happening in Bastar and Palestine. American interests are seen in Bastar and Palestine. Even aerial bombing is happening in Bastar. Uh, U S technology and Israel drones are used in Bastar in central India. So there's a common similar patterns what we are seeing in both countries. So it's necessary to talk about this. It's necessary to protest against this. So such an uh, conference which is happening in Hyderabad, it will be helpful in uh, letting people know about what's happening, the realities happening in our country.
మరి ఈ విషయం గురించి మనతో మాట్లాడడానికి scientific student federation national coordinator Charvaka గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ సందర్భంగా ఈ అవగాహన సదస్సు అనేది అఖిల భారత స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి అవగాహన సదస్సు ఏదైతే ఉందో, ఈ సదస్సులో పాల్గొన్నటువంటి విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ప్రొఫెసర్లు కావచ్చు, మిగతా ఉద్యమకారులు కావచ్చు, అంటే దీని యొక్క లక్ష్యాలు ఏమిటి, ఈ సదస్సు యొక్క లక్ష్యాలు ఏమిటి, ఈ యొక్క పోరాట రూపము కార్యాచరణ అనేది ఏ విధంగా ఉండబోతోంది?
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఇవాళ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మన భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుండి విద్యార్థులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు, కళాకారులు, మహిళలు, అదేవిధంగా ఆదివాసీ సంఘాలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం దాదాపుగా ఎక్కడెక్కడైతే ఆదివాసీ తెగలు, జాతులు ఉన్నాయో అక్కడ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, ఆయా దేశాల ప్రభుత్వాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాయి. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఆదివాసీల సంస్కృతిని కాపాడడము, అదేవిధంగా ఆదివాసీల స్వావలంబన ఏదైతే వాళ్ళ అస్తిత్వాన్ని గుర్తించి ప్రపంచానికి తెలియజేయడము, అదేవిధంగా వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి అన్నిటినీ కాపాడడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. అయితే ఇవాళ భారతదేశంలో ఒకవైపు భారత ప్రభుత్వము ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఒకవైపు ఏమో ఉత్సవాలు జరుపుతుంది, అదే క్రమంలో ఇంకోవైపు అటు ఈశాన్య రాష్ట్రాల్లో కావచ్చు, ఇటు మధ్య భారతంలో కావచ్చు, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఛత్తీస్గఢ్ మెయిన్గా బస్తర్ అక్కడ కావచ్చు, ఏం చేస్తూ ఉన్నది, పెద్ద ఎత్తున వందలాది వేలాది మంది పోలీస్ బెటాలియన్లను, మిలిటరీ క్యాంపులను దింపేసి అక్కడ ఆదివాసీలను మావోయిస్టుల పేరుతో చంపేస్తూ ఉన్నారు. ఈ భారత ఇప్పుడు మన జనవరి ఒకటి నుండి ఇవాళటి వరకు చూసుకుంటే దాదాపుగా ముప్పై నుంచి నలభై ఎన్కౌంటర్లు జరిగినాయి. నూట అరవైకి మంది పైగా చనిపోయారు. అందులో చనిపోయినటువంటి వాళ్ళలో ఎక్కువ మొత్తంలో సామాన్య ప్రజలు, సామాన్య ఆదివాసీలు ఉన్నారు. అందులో వాళ్ళందరూ మావోయిస్టులు అని చెప్పేసి అని భారత ప్రభుత్వం చెప్తా ఉన్నది. దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు ఖండిస్తూ ఉన్నాయి.
అంటే ఒక్క విషయము, అంటే మీరు అంటున్నారు సామాన్య ప్రజలు ఎక్కువ మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మావోయిస్టుల ముసుగు వేసి చంపే చంపేసినామని చెప్పి భారత ప్రభుత్వం వెల్లడించిందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మావోయిస్ట్ అయినప్పటికీ కూడా ప్రాణాన్ని తీయవచ్చా ఆ విధంగా? దాని గురించి ఏం చెప్తారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆయుధంతో ఉన్న మనిషిని చంపేటువంటి హక్కు ఈ ప్రభుత్వాలకు కానీ, పోలీసులకు కానీ, మిలిటరీకి కానీ హక్కు లేదు. అంతర్జాతీయ న్యాయస్థానం చెప్తా ఉన్నది, జెనీవా ఒప్పందం చెప్తా ఉన్నది. ఇవాళ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కూడా దేశంలో ఉన్నటువంటి ఆదివాసీలు అందరూ కూడా గొంతెత్తి చెప్తా ఉన్నారు. వాళ్ళను చంపే హక్కు మావోయిస్టుల పేరుతోనైనా సరే, మావోయిస్టునైనా సరే చంపే హక్కు లేదు. వాళ్ళని తీసుకెళ్ళి నువ్వు చట్ట ప్రకారంగా వాళ్ళను జైల్లో పెట్టొచ్చు, లేదా జడ్జి ముందు చెప్తే ఆయన జడ్జి డిసైడ్ చేస్తాడు. కానీ ఇవాళ నేరం చేసిరా చేయలేదా అనేది చెప్పకుండానే శిక్ష వేసేటువంటి పరిస్థితి ఇవాళ మన కళ్ళ ముందున్నది. అమాయకులైనటువంటి ఆదివాసీలనే కావచ్చు, స్థానిక ప్రజలనే కావచ్చు, చంపేటువంటి హక్కు ఎవరిచ్చారు? ఒక ఆరు నెలల పసికందు తల్లి ఒడిలో పడుకొని ఉంటే పోలీసులు ఒక గ్రామం మీద బె బెటాలియన్ మొత్తంగా కూడా ఫైరింగ్ చేస్తే తల్లి ఒడిలో ఉన్నటువంటి ఆరు నెలల పసికందు చనిపోయింది. ఆమెను చంపేటువంటి హక్కు ఆపరేషన్ కగార్ పేరుతో ఈ మిలిటరీకి, భారత సర్కార్కు ఎవరిచ్చారని చెప్పేసి అని ఇవాళ మేము ఆదివాసుల పక్షాన మేము మాట్లాడుతూ ఉన్నాం, క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఎవరు వస్తారు దీనికి సమాధానం? ఎవరు చెప్తారు? ఆ తల్లికి ఎవరు సమాధానం చెప్తారు? అయితే అట్లా ఫైర్ చేసేటువంటి హక్కు ఎవరు ఇచ్చారని చెప్పేసి అని ఇవాళ మేము ఆదివాసుల పక్షాన మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం.
రేలా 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 రే రేలా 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 ఏ జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుమ్ హో జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుమ్. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో తల్లి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో. అడవి సల్లంగుంటే అన్నానికి కొదువ లేదు, అడవి సల్లంగుంటే అన్నానికి కొదువ లేదు. పంటాలింటికొస్తే పండుగ చేద్దాము, అడవి ఇంటికొస్తే పండుగ చేద్దాము. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో మా కొండలకి దండాలో మా తల్లి తల్లికి దండాలో. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. వంపులు తింపులు వయ్యారంగా పెనుగంగమ్మ పరుగులు చూడు, పెనుగంగమ్మ పరుగులు చూడు, పెనుగంగమ్మ ఆ వంపులు తిరుగుతూ వయ్యారంగా పెరుగంగమ్మ ఉరకలు చూడు, పెరుగంగమ్మ ఉరకలు చూడు, పెరుగంగమ్మ ఉరకలు చూడు. ఏటిల ఊట చూడు సెలెమెల సెగలు చూడు, ఏటిల ఊట చూడు సెలెమెల సెగల చూడు. ఆ జీవనలతో చుట్టుముట్టిన గొండొల్ల జీవగడ్డర బాబు. రేలా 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 రే రేలా రేలా రే రేలా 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 రే రేలా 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 రే కో రేలా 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 రే కో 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 అంటూ కోకిలమ్మ పాట, కోకిలమ్మ పాట, కోకిలమ్మ పాట. కిల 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 కిలమని రామ చిలక పలుకులు, రామ చిలక పలుకులు, రామ చిలక పలుకులు. హ పౌరాల జంట చూడు పాలపిట్ట పాట చూడు, పౌరాల జంట చూడు పాలపిట్ట పాట. పట్టు పురుగు పట్టు పురుగు చెట్టు చూడు తేనెతీగ తెట్టు చూడు, పట్టు పురుగు తేనెతీగ తెట్టు చూడు. అందరికీ అండగా ఉన్న అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రేలా. హో కొండని ఢీకొని కొండని మింగే కొండ శిల్వల రూపము చూడు, కొండ శిల్వల కూరలు చూడు, కొండ శిల్వల కూరలు. కొండను ఢీకొని కొండని మింగే కొండ శిల్వల కూరలు చూడు, కొండ శిల్వల కూరలు చూడు, కొండ శిల్వల కూరలు చూడు. బుసలు కొట్టుతూ విషంగా కేటి త్రాచు పాముల నడకలు చూడు, త్రాచు పాముల నడకలు చూడు, త్రాచు పాముల నడకలు చూడు. కట్ల పాము కట్లు చూడు, నాగంపాము కట్ల పాము కట్లు చూడు, నాగంపాము నడక చూడు, నాగం పాములు మనుషులు కలిసి తిరిగేటి అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే. జోహార్ ఆది జోహార్ ఆదివాసీ అమరుడు.
అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుదుమురా, మా ఆదివాసీ గూడాలల్లో పొడిసిన పొద్దువురా. అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుదుమురా, మా ఆదివాసీ గూడాలల్లో పొడిసిన పొద్దువురా. రణముల దళమై ఉరుముల మొరిపై గలగర్జనల తుడుం మోతవై గలగర్జనల గలగర్జనల తుడుం రణముల ఉరుమై దళముల మెరుపై గలగర్జనల తుడుం మోతవై గలగర్జనల తుడుం గలగర్జనల తుడుం మోత. కొమ్ము సైరనై కొలాము జాతిని కొలిమిల నిప్పుగా రాజేసినవు, కొలిమిల నిప్పుగా రాజేసిన కొలిమిల మాయ మర్మము తెలియని కోయల మన్నం వీరులుగా చేసినవు. తిరుగుబాటులో రగులు జెండవై తిరిగి రాని లోకాలకెళ్ళినవు. అమరుడా అమరుడా కొమరం భీము నిన్నెట్టా మరుదుమురా, మా ఆదివాసీ గూడాలల్లో పొడిసిన పొద్దువురా. అమరుడా కొమరం భీము నిన్నెట్
మరుదుమురా, ఆసి గూడాలల్లా పొడిచిన పొద్దురా.
మా ఆదివాసి ఆనాది బతుకుల మార్పును గోరి మనాది చెందినవు, మనాది చెందినవు, మనాది చెందినవు. ఆనాది బతుకుల మార్పును గోరి మనాది చెందినవు.
మనాది చెందినవు, మనాది చెందినవు.
గోండు బిడ్డలా ఎట్టిని బాప గుంపులు కూడా గట్టినవు, గుంపులు కూడా గట్టినవు, గుంపులు కూడా.
గట్టినవు.
ఆదివాసీ అడవి బిడ్డలకు ఆయుధమిచ్చినవు, ఆయుధమిచ్చినవు, ఆయుసం
ఇచ్చినవు.
శత్రువులను చీల్చాడి చెండమని సాధన నేర్పినవు, సాధన నేర్పినవు, సాధన నేర్పినవు. బానిస బంధు స్పాటకస్తుల యుద్ధం చేసినవు, బానిస బంధు స్పాటకస్తుల యుద్ధం చేసినవు, బానిస బంధు స్పాటకస్తుల యుద్ధం చేసినవు.
బానిస బంధుల సాధకర్తుల యుద్ధము చేసినవు.
ఆదివాసీ హక్కుల కోసం అమరుడై వెళ్ళినవు. అమరుడా అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుదుమురా, మా ఆదివాసీ గూడాలల్లో పొడిసిన పొద్దువురా, ఆదివాసీ గూడాలల్లో పొడిసిన పొద్దువురా, మా ఆదివాసీ గూడాలల్లో. కోయిలమ్మ ఓ కోయిలమ్మ ఒక్క పాట పాడవమ్మా, ఆదివాసీ పాట పాడవమ్మా. కోయిలమ్మ ఓ కోయిలమ్మ ఒక్క పాట పాడవమ్మా, ఆదివాసి పాట పాడవమ్మా. గంతులేసి ఆడేవో నెమలమ్మ, ఇంద్రధనుసు విరిసినమ్మా, ఆ రంగులన్నీ నీవేనమ్మా, రంగులన్నీ నీవేనమ్మా, ఆ రంగులన్నీ నీవేనమ్మా. గలగల పారేటి సెలయేటి నడిగి, గలగల పారేటి సెలయేటి నడిగి, కిలకిల పక్షుల రాగాల నడిగి, కురిసెటి చల్లని వెన్నెల తీరు. కోయిలమ్మ ఓ కోయిలమ్మ ఒక్క పాట పాడవమ్మా, ఆదివాసి పాటి పాడవమ్మా. కో సియాడేవో నెమలమ్మ, ఇంద్రధనుసు విరిసేనమ్మా, ఆ రంగులన్నీ నీవేనమ్మా.
గంతులేసి
ఎట్టి చేసి అలసి ఉన్నా వాళ్ళ బాధల్ని మరిచిపోయేలా, వాళ్ళ బాధల్ని వాళ్ళ బాధల్ని మరిచిపోయేలా, ఈ మట్టి తల్లిని నమ్ముకున్న ఈ పేదల్ని వెన్ను తట్టేలా, పేదల్ని ఈ పేదల్ని వెన్ను తట్టేలా, శ్రమజీవి చెమటను ముద్దాడే రాగమై రైతన్న చేతిలో నాగళ్ల సాలువై భూమాత గుండెల్లో ధాన్యాల కోటవై కోయిలమ్మ ఓ కోయిలమ్మ ఒక్క పాట పాడవమ్మ ఓ కొత్త
వెన్ను తట్టేలా, ఆదివాసి పాట పాడవమ్మా.
గంతులేసి ఆడే ఓ లేడి కూన ఇంద్రధనుసు విరిసేనమ్మా ఆ రంగులన్నీ నీవేనమ్మా. బీడు భూమి గుండె పైన ఓ వాన చినుకు రాలినట్టు, ఓ వాన చిను
ఓ వాన చినుకు రాలినట్టు,
వాన చినుకు రాలినట్టు, చెరచబడ్డ జీవితాల్లో ఓ కొత్త పొద్దు పొడిసినట్టు,
కొత్త పొద్దు పొడిచినట్టు, కొత్త పొద్దు పొడిచినట్టు,
లోకాన చీకట్లు తొలగిపోయేలా, ఆకలి మంటలు ఆరిపోయేలా, మాటల రాతలు మారిపోయేలా, కోయిలమ్మ ఓ కోయిలమ్మ ఒక్క పాట పాడవమ్మ ఓ కొత్త పాట పాడవమ్మ. గంతులేసి ఆడే ఓ లేడి కూన ఇంద్రధనుసు విరిసేనమ్మా ఆ రంగులన్నీ నీవేనమ్మా. త్యాగాల చిరునామాడవి ఆ చరితల్ని మనసారా చదివి, ఆ చరితల్ని మనసారా చదివి, ఆ చరితల్ని
మనసారా చదివి,
రాలిన మోదుగు పూల చివరి మాటలన్నీ సేకరించి, చివరి మాటలన్నీ చివరి మాటలన్నీ సేకరించి, లోకాన చీకట్లు తొలగిపోయేలా, ఆకలి మంటలు ఆరిపోయేలా, మాటల రాతలు మారిపోయేలా, కోయిలమ్మ ఓ కోయిలమ్మ ఒక్క పాట పాడవమ్మ ఓ కొత్త
సేకరించి, ఆదివాసి పాట పాడవమ్మా.
గంతులేసి ఆడే ఓ లేడి కూన ఇంద్రధనుసు విరిసేనమ్మా ఆ రంగులన్నీ నీవేనమ్మా, రంగులన్నీ నీవేనమ్మా, ఆ రంగులన్నీ నీవేనమ్మా.
ఓకే, మరి కవులు, కళాకారులు, గాయకులు, మేధావులు, విద్యార్థులు అందరూ కూడా ఆదివాసీల మీద వారి యొక్క సంఘీభావాన్ని వివిధ రూపాల్లో ప్రకటిస్తున్నారు. ముఖ్యంగా మధ్య భారతదేశంలో ఉన్నటువంటి బస్తర్ ప్రా అటవీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఆదివాసీల హక్కుల హననం ఏదైతే ఉందో, ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి హత్యాకాండ ఏదైతే ఉందో, మరి అది ఖచ్చితంగా ఆపాలన్నటువంటి ఉద్దేశంతో, ఆదివాసీల యొక్క హక్కులను కాపాడాలన్నటువంటి ఒక ఆలోచనతోటి, ఆ నినాదంతో ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ యొక్క అఖిల భారత సదస్సును ఏర్పాటు చేసి ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదికను ఏర్పాటు చేసి అందరినీ కూడా ఏకం చేసి పోరాటం చేసేటటువంటి ఆ ప్రయత్నాన్ని ఈరోజు మేధావులందరూ కూడా కలిసి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రకృతిని, సహజ వనరులను, ఖనిజ సంపదను, అటవీ సంపదను కాపాడుతున్నటువంటి ఆదివాసీల హక్కుల హననం జరగడానికి వీలేదు, హత్యాకాండ జరగడానికి వీలేదు, వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరగాలని మన ANR News Updates తరపున కూడా కోరుకుంటూ కెమెరామెన్ వంశీ చిమనితో Sanath Jayasurya, ANR News Updates. ప్రతి క్షణం ప్రజాపక్షం, నేడు ఆదివాసీల పక్షం.